Hi guys, welcome to smart Telugu finance YouTube channel. Guys, మీరు కనుక ఏదైనా క్రెడిట్ కార్డు వచ్చిన తర్వాత దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో తెలియకపోయినట్టయితే ఈ వీడియోని కంప్లీట్గా అయితే చూడండి. ఇక్కడ నేను శాంపుల్ కోసం ఒక కోటాక్ క్రెడిట్ కార్డ్ అయితే యాక్టివేట్ చేయబోతున్నా గైస్. రీసెంట్గా మనకు కోటాక్ లీక్ క్రెడిట్ కార్డ్ అయితే రావడం జరిగింది. సో ఇది వచ్చి నాకు 2 డేస్ అయితే అయిపోయింది. సో ఈరోజు వీడియో చేస్తున్నా. మరి ఈ లీక్ క్రెడిట్ కార్డ్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో, అలాగే పిన్ ఎలా సెట్ చేసుకోవాలి, ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి మనం ఎలాంటి సెట్టింగ్స్ చేసుకోవాలనేది మీకు సింపుల్గా చూపించబోతున్నా గైస్. ఇది కేవలం కోటాక్ వీడియో మాత్రమే కాదు, మరి మీరు ఏ క్రెడిట్ కార్డ్ తీసుకున్నా కూడా ఆల్మోస్ట్ ఎస్బీఐ కావచ్చు, యాక్సిస్ కావచ్చు, ఐసిఐసిఐ, హెచ్డిఎఫ్సి, ఇలా అన్ని క్రెడిట్ కార్డ్స్కి కూడా యాక్టివేషన్ ప్రాసెస్ చాలా సింపుల్గా అయితే ఉంటుంది. అక్కడ ఆ సర్టన్ యాప్ అయితే ఉంటుంది కదా, దాంట్లో వెళ్ళి మనం యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అయితే ఇప్పుడు కంప్లీట్గా చూడండి గైస్, మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ కూడా మర్చిపోకండి. So let's get into the video. Guys, ఇక్కడ మీరు గమనించారంటే నాకు కోటాక్ తరపు నుంచి లీగ్ క్రెడిట్ కార్డ్ రావడం జరిగింది. సో ఈ విధంగా ప్యాకింగ్ అయితే వచ్చింది గైస్. సింపుల్గా నేను అన్బాక్సింగ్ అయితే చేసేసాను. సో మనకు వచ్చిన క్రెడిట్ కార్డ్ ఇదనమాట. ఈ విధంగా మనకి లీగ్ అని చెప్పి ఇది కనబడుతుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారంటే రూపే వేరియంట్ అని చెప్పి ఇక్కడ ప్లాటినం కార్డు మనకి ఇవ్వడం జరిగింది. సో లీగ్ అనేది ఇక్కడ చూసుకోవచ్చు. మరి ఈ క్రెడిట్ కార్డ్ని మనం ఎలా యాక్టివేట్ చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. ముందుగా మీరు ఏం చేయాలంటే మీ యొక్క మొబైల్లో కోటాక్ అప్లికేషన్ ఇన్స్టాల్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు గమనించారంటే నా వద్ద యాక్సిస్, అలాగే హెచ్డిఎఫ్సి, ఎస్బీఐ, ఎస్బీఐ కార్డు సంబంధించి, తర్వాత మనకి ఐసిఐసిఐ కావచ్చు, IDFC, you small finance, yes bank and Kotak, ఈ విధంగా బ్యాంక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి. ఆల్మోస్ట్ వీటన్నిటిలోనూ మనకి క్రెడిట్ కార్డ్స్ వచ్చాయన్నమాట. అన్నింటిలోనే యాక్టివేషన్ ప్రాసెస్ చూపించాలని చెప్తే ఆల్రెడీ నేను యాక్టివేట్ చేసుకున్నా కాబట్టి చూపించలేకపోతున్నా. సో ఇప్పుడు నాకు లేటెస్ట్గా కార్డు వచ్చింది కాబట్టి ఆల్మోస్ట్ అన్ని క్రెడిట్ కార్డ్స్కి యాక్టివేషన్ ప్రాసెస్ ఇలానైతే ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ కోటాక్ బ్యాంక్ ఒక అప్లికేషన్ అయితే ఓపెన్ చేస్తున్నా. నేను ముందుగా ఇందులో జీరో బ్యాలెన్స్ అకౌంట్ అయితే తీసుకున్నా, మరి దాన్ని నార్మల్ అకౌంట్కి మార్చేసాను గైస్. అయినా కూడా నాకు క్రెడిట్ కార్డ్ అనేది ప్రీ అప్రూవ్డ్ కింద ఈ విధంగా అప్లికేషన్ ఓపెన్ అయిన తర్వాత మనకు నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే కనబడతాయి. ఇన్ఫాక్ట్ అన్ని బ్యాంక్స్ యాప్స్లో కూడా మనకు లాట్ ఆఫ్ ఆప్షన్స్ అయితే కనబడుతుంటాయి. ఇక్కడ మనకు క్రెడిట్ కార్డ్ ఆప్షన్ కనబడుతుంది. సో దాన్ని క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేసిన వెంటనే కార్డు ఓవర్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేసుకోండి. ఇక్కడ ట్యాప్ చేయగానే మీ యొక్క కార్డు డీటెయిల్స్ అనేవి ఆటోమేటిక్గా ఇక్కడ కనబడిపోతాయి. ఇన్ఫాక్ట్ నాకు కార్డు వచ్చిన తర్వాత, అంటే యాక్టివేట్ అయిన తర్వాత వర్చువల్గా నాకు ఈ మొత్తం ఇన్ఫర్మేషన్ కనబడింది అనమాట. సో కార్డు రావడానికి నేను కొద్దిగా వెయిట్ అయితే చేశాను, ఎందుకంటే మనకి సివివి కావాల్సి వస్తుంది. సో ఇక్కడ కూడా సివివి చూసుకోవచ్చు. సో ఇన్స్టెంట్గా మీరు యాక్టివేషన్ కూడా చేసుకోవచ్చు, కానీ మీకు చూపించాలని చెప్పి నేను ఇన్ని రోజులు అయితే వెయిట్ చేశాను గైస్. ఇప్పుడు మనం కార్డు యాక్టివేట్ చేసుకోవాలంటే ముఖ్యంగా రెండు సెట్టింగ్స్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అవేంటంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు కార్డు కంట్రోల్ అని ఉంటుంది, తర్వాత కార్డు సెట్టింగ్స్ ఉంటాయి, అలాగే సెట్ పిన్ ఆప్షన్ కనబడుతుంది. ముందుగా మనం కార్డు కంట్రోల్లోకి అయితే వెళ్ళిపోదాం. కార్డు కంట్రోల్లో వెళ్ళినట్టయితే ఇక్కడ మనం ఆన్లైన్లో ఈ కార్డ్ని యాక్టివేషన్ చేసుకునే ప్రాసెస్ అనేది కనబడుతూ ఉంటుంది గైస్. ఇక్కడ మీరు టాప్లో గమనించారంటే ఎనేబుల్ డిసేబుల్ ట్రాన్సాక్షన్ కనబడుతుంది. సో కార్డు స్టేటస్ మనకి అన్లాక్డ్ అని కనబడుతుంది. అలాగే మనకి డొమెస్టిక్ తర్వాత ఇంటర్నేషనల్ రెండు ఆప్షన్స్ అయితే కనబడతాయి. సో ఇక్కడ ఇంటర్నేషనల్ ఇక్కడ క్లిక్ చేస్తామంటే ఇంటర్నేషనల్ ప్రాసెస్ యాక్టివేషన్ చేసుకోవాలి కనబడుతుంది. సో ఫస్ట్ మనం డొమెస్టిక్ అంటే మనం ఇండియా లెవెల్లో ఈ కార్డుని ఎలా యాక్టివేట్ చేసుకోవాలో చూసుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ డొమెస్టిక్ ఎనేబుల్ చేయబడి ఉంది. దీంట్లో ఇన్స్టోర్ POS అనే ఆప్షన్ కనబడుతుంది, అంటే స్వైప్ చేయడం అనమాట. సో ఆ ఆప్షన్ ఎనేబుల్ చేయబడి ఉంది. తర్వాత online or e commerce, so ఇది డిజేబుల్ చేయబడి ఉంది. ముందుగా దీన్ని యాక్టివేట్ చేసుకోవాల్సి ఉంటుంది. దాని తర్వాత contactless payments, so tap and pay option ఉంటుంది కదా, ఒక 5000 వరకు మనం కాంటాక్ట్లెస్ పేమెంట్ అని చేసుకోవచ్చు. అవసరం అనుకుంటే దీన్ని యాక్టివేట్ చేసుకోండి, లేదంటే దీన్ని డియాక్టివేట్ చేసుకోండి. ఇన్ఫాక్ట్ కాంటాక్ట్లెస్ పేమెంట్స్ ఎప్పుడు కూడా మనం ఆఫ్ చేసుకోవడమే బెటర్ అనమాట. ఇక ఏటీఎం, నాకైతే ఏటీఎం అవసరం లేదు కాబట్టి సింపుల్గా నేనైతే దీన్ని డిజేబుల్ చేసేస్తున్నా. సో ఆన్లైన్ అయితే యాక్టివేట్ చేసుకున్నా. ఇక దాని తర్వాత ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్స్ నేను ఇప్పుడు కూడా ఎనేబుల్ అయితే చేయను గైస్, ఆల్మోస్ట్ నేను డిజేబుల్ అయితే చేసుకుంటా. ఎప్పుడైనా ఏదైనా ఇంటర్నేషనల్ ట్రాన్సాక్షన్ చేయాలనుకున్నప్పుడు మాత్రం దీన్ని ఆన్ చేస్తాను. సో ఇదంతా అయిన తర్వాత ఇప్పుడు కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా సక్సెస్ఫుల్ అని కనబడుతుంది గైస్. సో ఇప్పుడు మనకు కార్డ్ అనేది ఆన్లైన్ ప్రాసెస్లో యాక్టివేషన్ చేయబడింది. చూసారా, ఆన్లైన్ ఈ కామర్స్ ఎనేబుల్. ఇక్కడ మనకు మెసేజ్ కూడా వచ్చేసింది, dear customer, request for the enabling disable transaction and Kotak card has been process అని వచ్చేసింది అనమాట. సో సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా వచ్చిందంటే ఇప్పుడు మీ యొక్క కార్డ్ అనేది యాక్టివేషన్ కంప్లీట్ అయినట్టు. సో కార్డ్ యాక్టివేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. కానీ మనం దీని ద్వారా ట్రాన్సాక్షన్ చేసుకోవాలని చెప్తే ఖచ్చితంగా దీనికి మనం ఒక పిన్ అనేది సెట్ చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ మళ్ళీ కార్డ్ ఓవర్ వ్యూలోకి వెళ్ళినట్టయితే ఇక్కడ సెట్ పిన్ ఆప్షన్ కనబడుతుంది. ఇక్కడ సెట్ పిన్ ఉంది కదా, సో దీన్ని క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఇక్కడ మీరు గమనించారంటే expiry date, CVV, new pin, తర్వాత కన్ఫర్మ్ పిన్ కనబడుతుంది. సో ఎక్స్పైరీ డేట్, సివివి మన యొక్క కార్డ్ మీద అయితే ఉంటాయి. సో ఆ కార్డ్ మీద ఇక్కడ ఉన్నటువంటి డీటెయిల్స్ మొత్తం ఎంటర్ చేసేసి మీకు మళ్ళీ చూపిస్తాను. ఇప్పుడు ఇక్కడ మనం పిన్ ఎంటర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పిన్ మాత్రమే మనం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ చేసుకునేటప్పుడు అడుగుతుంది. సో 6 డిజిట్ నెంబర్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆ స్టేజ్గా ఇక్కడ 2 సార్లు ఎంటర్ చేసి గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు సబ్మిట్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేశాను. ఇక్కడ క్రెడిట్ కార్డ్ నెంబరు, తర్వాత పేరు, ఎక్స్పైరీ డేట్ అని చూసుకొని కన్ఫర్మ్ రిక్వెస్ట్ మీద క్లిక్ చేస్తామంటే ఆటోమేటిక్గా request has been submitted successful అని కనబడుతుంది గైస్. సో ఈ విధంగా మనం క్రెడిట్ కార్డు యొక్క యాక్టివేషన్ కంప్లీట్ చేసుకోవచ్చు గైస్. ఇప్పుడు మళ్ళీ కార్డు ఓవర్ మీద వెళ్ళామంటే ఇప్పుడు మనం సెట్ చేసిన పిన్ కానీ లేదా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానీ ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. మరి మీరు ఇంకా సెట్టింగ్స్ చేసుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ కార్డు సెట్టింగ్స్ ఆప్షన్ ఉంటాయి. సో దీంట్లో వెళ్ళి చూసుకోవచ్చు. కార్డు స్టేటస్ అన్లాక్ చేయబడింది, ఓవర్ లిమిట్ ఫెసిలిటీ ఉంటుంది. ఇది మీకు కావాలనుకున్నట్టయితే ఎనేబుల్ చేసుకోండి, లేదంటే డిజేబుల్ చేసుకోవచ్చు. సో ఓవర్ లిమిట్ ఫెసిలిటీ ఎందుకు ఉంటుందంటే ఇప్పుడు నా కార్డుకు 80,000 అయితే మనకు లిమిట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. 80,000 కంటే ఒక 10%, 20%, 30% ఇలా ఎక్స్ట్రాగా మీరు ఏమైనా పేమెంట్ చేసుకోవాలనుకున్నట్టయితే దాన్ని ఓవర్ లిమిట్ ఫెసిలిటీ అంటాము. ఇది ఆర్బీఐ ద్వారా మనకి అప్రూవ్ అయితే చేయడం జరిగింది. కానీ దానికి కొద్దిగా ఇంట్రెస్ట్ అనేది పడుతుంది, ప్రాసెసింగ్ ఫీ కూడా పడుతుంది గైస్. నాకు అవసరం లేదు కాబట్టి నేను డిజేబుల్ చేసుకున్నా. తర్వాత కార్డు కంట్రోల్ ఇక్కడ చూసుకోవచ్చు. తర్వాత మేనేజ్ క్రెడిట్ కార్డ్ లిమిట్ అని చూసుకోవచ్చు. సో దీన్ని క్లిక్ చేసామంటే ఇప్పుడు మనకి 5,000 మినిమం స్టార్ట్ చేసుకుని 80,000 వరకు అయితే మనం ఇక్కడ మాడిఫై చేసుకోవచ్చు. సో నేను కంప్లీట్గా 80,000 పెట్టాలనుకుంటున్నాను, కాబట్టి ఆ విధంగా పెట్టేస్తున్నాను. లేదు మీరు క్రెడిట్ కార్డ్ని కొంచెం లిమిట్లో వాడుకోవాలనుకుంటే మీకు ఎంత లిమిట్ అయితే కావాలనుకుంటున్నారో ఆ లిమిట్ని ఇక్కడ ఎగ్జాక్ట్గా సెట్ చేసుకుని మాడిఫై లిమిట్ మీద క్లిక్ చేశారంటే ఇప్పుడు 50,000 సంథింగ్ పెట్టా కదా, ఆ 50,000 వరకు మాత్రమే మీరు కార్డ్ని వాడుకోగలరు అనమాట. సో మీ కార్డు ఎవరైనా మీ ఫ్రెండ్స్కి ఇచ్చేటప్పుడు ఇలా లిమిట్ సెట్ చేసుకుని ఇవ్వండి. తద్వారా మీకు బెనిఫిషన్ అయితే ఉంటుంది గైస్. వాళ్ళు మ్యాక్సిమం క్రెడిట్ కార్డ్ యూస్ చేసుకోకుండా మీరు కంట్రోల్ ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ క్యాష్ లిమిట్ ఆప్షన్ కూడా ఉంది. సో ఇక్కడ 16,000 అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరిగింది. కానీ క్యాష్ లిమిట్ వరకు నేనైతే వెళ్ళట్లేదు గైస్. మనకి ఈ ఏటీఎం ద్వారా క్యాష్ తీసుకున్నామంటే మినిమం 500 రూపీస్ ఛార్జెస్ అయితే పడతాయి. సో ఇవన్నమాట బేసిక్ సెట్టింగ్స్. ఇంకా మీరు కావాలంటే ఇంకా ఎక్స్ట్రా ఆప్షన్స్ కూడా దీంట్లో చూసుకోవచ్చు. చూడండి, కార్డు కంట్రోల్లోకి వెళ్ళి ఇక్కడ డొమెస్టిక్, ఇంటర్నేషనల్ ఇవన్నీ ఉంటాయి కదా, దాంట్లో లిమిట్ సెట్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ డొమెస్టిక్ డైలీ లిమిట్ ఆప్షన్ కనబడుతుంది. సో డొమెస్టిక్ డైలీ లిమిట్ ఆప్షన్లో ఇక్కడ ఈకామ్ ఆన్లైన్ లిమిట్ అనేది 80,000 సెట్ చేసింది. అంటే మీరు అమెజాన్, ఫ్లిప్కార్ట్ లాంటి సైట్స్లో ఏమైనా పర్చేస్ చేసుకోవాలనుకుంటే అక్కడ 80,000 కంప్లీట్గా పర్చేస్ చేసుకోవచ్చు. లేదు మనం ఆన్లైన్లో దీన్ని కంట్రోల్ చేసుకోవాలి, ఒక 50,000 వరకు పెట్టుకోవాలనుకున్నట్టయితే ఇక్కడ కూడా సేమ్ అనమాట. సో మీకు ఎంత అయితే అమౌంట్ కావాలనుకుంటున్నారో ఆన్లైన్ పర్చేజ్ చేసేటప్పుడు ఇంత మాత్రమే ఇక్కడ మనకు రావాలి అని చెప్పి కార్డు నుంచి బయటికి సెట్ చేసుకోవచ్చు. సో ఇలా నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ మీరు ప్రతి ఒక్క క్రెడిట్ కార్డులు కూడా ఇలాగే ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ శాంపుల్ కోసం మాత్రమే నేను ఇక్కడ కొటాక్ లీక్ క్రెడిట్ కార్డు అయితే చూపిస్తున్నా. ఇన్ఫాక్ట్ మీరు ఏ బ్యాంక్ క్రెడిట్ కార్డు తీసుకున్నా కూడా ఇటువంటి మంచి ఆప్షన్స్ అయితే మీకు లభించడం జరుగుతుంది. ఇక్కడ శాంపుల్ కోసం చూడండి, నేను మళ్ళీ ఇక్కడ యాక్సిస్ బ్యాంక్లో అయితే వెళ్ళిపోతున్నా. సో యాక్సిస్ బ్యాంక్లో లాగిన్ చేసుకున్నామంటే ఇక్కడ కూడా మీకు కనబడుతూ ఉంటుంది. చూడండి, ఇక్కడ క్రెడిట్ కార్డ్స్ ఆప్షన్ కనబడుతుంది కదా. సో ఇక్కడ వెళ్ళిన తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకి ఏమేమి కార్డ్స్ ఉన్నాయని చెప్పి. నాకు ఫ్లిప్కార్ట్ యాక్సిస్ కార్డు, తర్వాత మైజోన్ యాక్సిస్ కార్డు, తర్వాత ఇండియన్ ఆయిల్ యాక్సిస్ కార్డు ఇవన్నీ కనబడుతుంటాయి. సో మీకు ఏ కార్డు అయితే కావాలనుకుంటున్నారో ఆ కార్డు మీద క్లిక్ చేసి ఇక్కడ కింద కంట్రోల్ సెంటర్ అయితే కనబడుతుంది. సో కంట్రోల్ సెంటర్ వెళ్ళామంటే ఇక్కడ డొమెస్టిక్, తర్వాత ఇంటర్నేషనల్ ఇలా ఆప్షన్స్ అయితే కనబడుతుంటాయి. మళ్ళీ మీరు కావాలంటే దీంట్లో సెట్టింగ్స్ అనేవి చేసుకోవచ్చు. సో ఇక్కడ ఈ కార్డు మనకు 1 lakh అయితే లిమిట్ అయితే ప్రొవైడ్ చేశారు. సో ఇలా గైస్, ఇలా ప్రతి ఒక్కటి కూడా మనకు కనబడుతూనే ఉంటుందన్నమాట. మీకు నచ్చినటువంటి కార్డుని మీరు సెట్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ ఐసిఐసిఐ వెళ్ళాలనుకోండి, సో ఐసిఐసిఐలో కూడా ఇలాంటి ఆప్షన్స్ అయితే ఉంటాయి. ప్రతి ఒక్క క్రెడిట్ కార్డుకి యాక్టివేషన్ ప్రాసెస్ కానీ, తర్వాత ఈ లిమిట్ కంట్రోల్ ప్రాసెస్ కానీ ఇలానే అయితే ఉంటుంది గైస్. సో మీరు ఏ కార్డ్ అయితే యూస్ చేస్తున్నారో ఒకసారి కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి కూడా ఎటువంటి ఆప్షన్స్ ఉన్నాయో నేను ఒకసారి మీకు తెలియజేస్తాను. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు, నాకు 3 కార్డ్స్ అయితే ఉన్నాయి. సో 3 కార్డ్స్ నుంచి మనం ఏదైనా కార్డు సెలెక్ట్ చేసామంటే దాంట్లో కూడా సేమ్ ఇక్కడ చూడండి, మనకి ఇలా 80,000 ఆల్మోస్ట్ అయితే కార్డు లిమిట్ అయితే ఉంది. సో మనం ఇక్కడ మళ్ళీ మేనేజ్ కార్డు మీద వెళ్ళి ఇక్కడ మేనేజ్ అయితే చేసుకోవచ్చు, ఏమేమి యాక్టివేట్ చేసుకోవాలని చెప్పి.
ఇదే అనమాట సింపుల్గా credit card activation ప్రాసెస్ అనేది ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవడానికి ప్రతి ఒక్క దానికి. మరి మీ వద్ద ఏ కార్డు ఉందో దాన్ని ఎలా యాక్టివేట్ చేసుకోవాలనేది మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే డెఫినెట్గా కామెంట్ చేయండి, తప్పకుండా నేను వాటికి రిప్లై అయితే ఇస్తాను గైస్. మన దగ్గర ఉన్నటువంటి అన్ని క్రెడిట్ కార్డ్స్ ఆల్రెడీ యాక్టివేషన్ అయితే అయిపోయాయి. సో ఇది లేటెస్ట్గా వచ్చింది కాబట్టి దీని వీడియో అయితే చేస్తాను గైస్. మరి ఈ వీడియోలో అయితే ఇంతే గైస్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. అంతవరకు బాయ్.